గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో సాంఘిక సంస్కరణ ఉద్యమాల గురించి చర్చించుకున్నామండి. ఇప్పుడు మరొక టాపిక్ దానికి అనుబంధంగా ప్రతి సాంఘిక సంస్కరణ ఉద్యమాలు ఒకసారి గుర్తుపెట్టుకోవాలండి. ప్రతి సాంఘిక సంస్కరణ ఉద్యమాలు ఇది ఎందుకు అంటే సాంఘిక సంస్కరణలకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన ఉద్యమం ఇది. ఏమి దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే కొంతమంది సాంఘిక సంస్కర్తను ఎదిరించారు. అందులో నెంబర్ 1 రాధాకాంత్ దేవ్. రాధాకాంత్ దేవ్ ధర్మసభ 1820 29లో ధర్మసభ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. వీళ్ళ సనాతన బ్రాహ్మణ సిద్ధాంతాలకు అనుకూలంగా పనిచేశారు. సతీ వ్యవస్థ ఉండాలి, బాల్య వివాహాలు ఉండాలి, ప్రాచీన పద్ధతులు అలాగా ఫాలో కావాలి, ఆ సిద్ధాంతాలు మనం మార్చకూడదని చెప్పేసి సాంఘిక సంస్కరణ ఉద్యమ నాయకులకు వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమాన్ని తీసుకొచ్చారు. అలాగే కాళీ ప్రసాద్ ఘోష్ అనే వ్యక్తి అండి. కాళీ ప్రసాద్ ఘోష్ అనే వ్యక్తి అండి మహాధర్మ సభ అని ఒక సంస్థను ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ రాజారాం మోహన్ రాయ్కి, దయానంద సరస్వతికి, వివేకానందకి, అలాగే పండిత రమాబాయికి, అలాగే ఈశ్వరచంద్ర విద్యాసాగర్కి, ఆత్మారాం పాండురంగకి వీళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమాలు తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రాచీన పద్ధతులు అలాగే ఉండాలి, ప్రాచీన సిద్ధాంతాలు అలాగే ఉండాలి, మనకి బాల్య వివాహాలు జరగాలి, అలాగే సతీ వ్యవస్థ జరగాలి, మనం స్త్రీకి ఎక్కువగా స్వేచ్ఛ ఇవ్వకూడదు అనే కాన్సెప్ట్తో ఈ ఉద్యమం తీసుకొచ్చారు. మనకు పోటీ పరీక్షల దృష్ట్యా వీళ్ళని అడుగుతుంటారండి, ధర్మసభని స్థాపించింది ఎవరు, లేదా కాళీప్రసాద్ ఘోష్ దేనికి వ్యతిరేకంగా పనిచేశాడు అన్నది అడిగారు, అడుగుతూ ఉంటారు. సో ఇదండి. నెక్స్ట్ క్లాస్లో మనకి హిందూ మతంలో ఏ విధంగా మూఢనమ్మకాలు ఉన్నాయో అలాగే మహమ్మదీయ మతంలో కూడా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. వాటి గురించి మహమ్మదీయ మతంలో వచ్చిన సాంఘిక సంస్కరణ ఉద్యమం గురించి చర్చించుకుంటున్నాం. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ఒకవేళ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో ఏదైనా తప్పులు ఉంటే ఒకసారి తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తా. Thank you.